Hi hello friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఈ నెట్ క్లాత్తో ఇలాగ గౌన్ని డిజైన్ చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? క్రింద కుచ్చు పెట్టేసి సాటిన్ క్లాత్ లైనింగ్ వేసి ఫ్లవర్స్తో ఇలా డిజైన్ చేశాను. మధ్యలో ఇలా రిబ్బన్ లాగా స్టిచ్ చేశాను. ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Please support my channel. Thank you for watching friends. Dress ఎలా ఉంది కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ ఫ్రాక్ కుట్టడానికి నాకు 12 మీటర్ల నెట్ క్లాత్, 3 మీటర్ల సాటిన్ క్లాత్ పట్టింది. ఫ్లవర్స్ కూడా నేనే హ్యాండ్తో డిజైన్ చేశాను.